గైస్, ఈరోజు అయితే మునగ చెట్టుకి మునక్కాయలు దిగుతున్నా. మా నాన్న చూడండి, లెక్చరర్ అయినా కానీ అన్ని పనులు చేస్తున్నాడు. మా నాన్న అది ఇది అని ఏమనుకోడు, ఏదైనా కానీ పని ఉంటే అది అయిపోయేదాకా ఇంకా చేస్తూనే ఉంటాడు.
ఇది తీవా?
వీడియో తీయ అంటే నేను తీయలేనని చెప్తా ఉంది. ఇదే అన్నమాట munaga chettu. దీనికైతే కాయలు ఉన్నాయి చూడండి, పైన చాలా అయితే ఉన్నాయి. కెమెరాలో అయితే అంతా పడే ఛాన్స్ అయితే లేదు. మొత్తం కోసిన తర్వాత అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది రీసెంట్గా అయితే ఒక పక్క కొట్టేసినాం, అక్కడైతే ఆకు బాగా వచ్చింది. ఇది కొట్టని చోట అనమాట, అందుకే కాయలు అనేవి తొందరగా వచ్చాయి.
నా ఛానల్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా నాన్న ఇద్దరం కలిసి అయితే ఇప్పుడు కోస్తున్నాము. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి.
నిజం పడిందా? పల్లె అదా ఏడు ఇరుక్కుపోయింది ఇది. అదా ఫస్ట్ది చూపి అమ్మకు.
నా సొక్క తీసుకో మళ్ళా.
అది అట్టనే పడేదే కదా. రెండైనాయి ఇప్పుడు, ఇంకా ఉన్నాయి. ఇదంతదే. అయ్యమ్మా, ఈ కొమ్మ ఇంచాల్సిందే నాన్న. అంతా ఇంచితే పోతుంది. కుర్చీ కుర్చీ తీసుకురాపో. ఎందుకులే కొమ్మ అంత బాబు. సరేలే ఇంచుదాం.
అన్నీ పడతాయి.
చెట్టు చాలా హైట్కి అయితే పోయింది, కాయలు కూడా చాలా పైన అయితే ఉన్నాయి. ఆల్రెడీ నేను 2 తోటలు అయితే జాయిన్ చేసిన, అయినా కానీ అందడం లేదు.
అవునే,
ఎందుకు
ఈ కొన్ని అందవు, ఖచ్చితంగా కుర్చీ కావాల్సిందే.
చేసుకో
అంత పెద్ద కొమ్మ ఇంచుతారా?
తీసుకో.
ఈ కొమ్మ అంత ఇంచుతానైతే.
నాకు ఒకటేనా?
ఒకటి కాదు, దండిగా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? మూడో నాలుగు ఉన్నాయి. గుండు కొమ్మ కొమ్మ ఇంచితేట్రా,
ఎట్లా పట్టుపోయింది?
మళ్ళా పైకి పోతే ఇబ్బంది లే. ఈ కొమ్మలు
అయినా ఇరవై
మునక్కాయల కోసం మనం వచ్చే మన కొమ్మలు ఇంచుతాండమే. ఆయన చెట్టు ఏంది ఒకటేనా?
కింద పడేస్తాను.
ఇదో మళ్ళీ తీద్దాంలే. ఇదో మునగాకు కూడా వచ్చింది నీకు. ఇది పంపరా ఆఫర్ నీకే కదా మునగాకు.
నాకేం పడదు.
అట్లా చెప్పేలే ఎప్పుడైనా నువ్వు తినేది. ఉంచాకు అంతేలే దీనికి. అవి అంతే. అది
బి.
5 ఏళ్ళ
చిన్నోడు కాయలు తీసుకో. కాయలు పట్టుకున్నాను. కాయలు పట్టుకో.
ఆకు దుంచు, ఆకు దుంచు. ఇట ఇట
గురించి
పట్టుకో.
పట్టుకొని ఏం చేయాలబ్బా?
ఏడా
ఏం చేయాలా?
పట్టుకొని పక్కన పెడతావని.
ఒక కాయ పైన నాని ఒక కాయ.
సరే.
తీస్తా ఉండు, ఎంత తీయద్దు.
మునక్కాయ అమ్మో, మునక్కాయ ఇప్పుడు అత్తకు పండగ.
పాట పాడుతున్నావా? చిన్న గుండు లేచిందే, నిద్రపోతుంది.
చిన్నోడు కాయలు పట్టుకుందురా ఇక్కడ.
మునగాకు కూడా అయితే పక్కకు తీస్తున్నాము, ఎందుకంటే ఈ ఊరికి పోవడం ఎందుకు, ఇది చేసుకుంటే సరిపోతుంది కదా అని పక్క అయితే తీస్తున్నాము.
కాయలు కోద్దాం, కొమ్మ ఇరిగిపోయింది.
ఇరుగుతా ఇరోని ఇరుగుతా ఇరోని నాకేం.
ఇది నాన్నకు 2 రోజులు పండగలే, వలస పండగ. జైకి చవారా?
వచ్చుకుంటుంది వాళ్ళు.
అంత పైకి ఎవరు పోతారు చెప్పు?
ఒక కాయ అయ్యో రెండు.
ఒకటే కదా. ముదిరిపోయినాయి పాపం.
చెప్తాను.
ఏ ఇంకా కొంచెం పైకి పోతే అది కూడా కొట్టలేము, ఇది కూడా కొమ్మలు లాగలేము. కొంచెం పైకి పోయినాయి అంటే. ఇందా పట్టుకో.
ఓ ఇప్పుడు దండి అని.
ఎంత కౌంట్ చేయి, రెండు కౌంట్ చేయి.
ఎన్ని ఉన్నాయి చూడు,
ఓయమ్మ
ఎన్ని?
దండి ఉంది.
అదే దండిగానే ఎన్ని చెప్పు. ఎంచలే నీకు రావు కదా. అబ్బా
వస్తాయి.
కొమ్మలు కొమ్మలు ఉంచుతానా, మళ్ళీ సపరేట్ చేద్దాంలే.
అందరా.
అబ్బా అంత మంచం మీద పెడతా. అయినా పోనీలే, ఈ కొమ్మలు కొట్టగా కొత్త ఆకు రాలే, అంటే బాగా రావాల్సింది. ఊరికి వదిలేసినాం దీన్ని కొట్టకుండా ఆ రోజు. ఏంది? అంత నీరు తీయకుండా వల్లే ప్రస్తుతానికి అడ్డం పోయేటోడు చెయ్యి. ఇప్పుడు ముంగా కోయద్దు నాన్నలే. ఇదో ఇంకొక అయింది దగుండు.
ఒక్క కాయ కావాలి నాకు.
అదైతే ఇంకా దండిగా ఉన్నాయి కాయలు. అదేమి ఇంకా ఎక్కువ ఉన్నాయి, మన కనబడలే ఇవన్నీ పైన ఉండేదాన.
అన్నీ ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6,
తిరిగే ఉంది ఇది.
7, 8, 10, 10, 11, 14.
పక్కా లాగాలి దీన్ని. ఇదో పాపం నేతది,
చిన్నవి.
చిన్నది.
అది కూడా లేపు.
దీనికి గొడ్డలు కావాలన్నా ఇప్పుడు మనం లాగేదానికి ఇప్పుడు ఈ గొడ్డలకి
లే, మదే కూడా.
పెద్ద కొమ్మ కాబట్టి చాలా అడ్డంగా అయితే ఉంది, అందుకని గొడ్డలు అయితే తీసుకుని వచ్చిన. మా నాన్న అయితే కొడుతున్నాడు. ఇంకా వీటిని అయితే తీసి వేరే చోట అయితే వేస్తాము.
ఇంకా ఉన్నాయా? రెండున్నా.
ఇంకా 10 దాకా ఉన్నాయి.
ఇదే.
కొద్దాం అయ్యి
అది ఆఖరి ఆఖరి.
మొత్తం కోసేద్దాం.
2, 4.
అది మంచం మీద పెట్టిన ఆకు మొత్తం మన ఆకు ఇది.
కిలో.
ఈ కొమ్మ కొమ్మ లాగుతా, దానికి రెండు ఉన్నాయి అనా. పెద్దది కాదులే, చిన్నదే.
అది రావడం ఇబ్బంది.
అదా దగ్గర రాదులే. ఇంతే వీడికి కాయలు ఇంకా ఉన్నాయా?
ఇందాక మరి కాయ పడింది.
అదో అరటి చెట్టు దగ్గర ఉంది.
దూరం పోవాలి. బ్రహ్మాండం లాగిన అంటే.
కొంచెం ముందుకు
ముదురుతున్నాయి.
ముదిరిపోయినా ఆల్రెడీ.
ఇంకా క్లోజా? అట్ట తీయకూడదు. ఎట్ట నిశ్చయ ఎట తిరిగితే అట్ట తీర్చవా? ఏందా ఒకరికొకరు. దా ఆ పక్క కింద పడిందా?
ఇంతవరకు వీడియో అయితే చూసినారు కదా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి.
ఇంకా లేవులే.
ఇది ఇప్పుడు మేము కోసిన మొత్తం మునక్కాయలు, అలాగే మునగాకు. ఇంటి ముందు కూడా ఉంది కానీ అది కాయలు ఇంకా రాలేదు. అది వస్తే అదొక వీడియో అయితే పెడతాను. అది చిన్న చెట్టే అనుకోండి, మరి అంత పెద్దదైతే కాదు. మా నాన్న మీద మా అమ్మ నేను కలిసి చిన్న ప్రాంక్ అయితే చేస్తున్నాము.
స్వామి ఆ పక్క అబ్బే, లే, లే, లే. ఏందది?
ఏంది?
ఈడా నీ వెనక స్వామి కాదు, నీ వెనక
స్పీడ్ ఉంటుందిలే. ఏముంది?
తినాని ఉండు నాని.
ఏందో ఉంది చూడు తోక.
ఎంత?
పాము పిల్ల.
నువ్వు వేసింటావు లేదు.
నేనే అది కాదు, అది ఇప్పుడు పైనుంచి పడింది. ఏంది అది? చూడు బా, పట్టుకో.
నువ్వు.